అంటే ఎప్పుడూ చూడని విధంగా వారికి ఘన విజయం అనేది లభించింది. మరి ఈ నేపథ్యంలో ఈ నెల రోజుల పాలనలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఆయన పాలనా విధానం కావచ్చు, అలానే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇక నారా లోకేష్ గారు గురించి కూడా మనకు తెలుసు. జీవోలో చిన్న చిన్నపాటి సవరణ కూడా చేయడం ఈరోజు ఎంతో మందిని సంతృప్తికరంగా మార్చింది. ఈ నేపథ్యంలో ఇండియన్ స్ట్రాటజీ సర్వే కూటమి పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టింది. మరి అసలు ఈ సర్వే ఏం చెప్తుంది? జిల్లాల వారీగా కూటమి పరిపాలనపై, ఈ నెల రోజుల పాలనపై ప్రజలు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు అనేది మనం పర్సెంట్ వైజ్ చూద్దాము. ఇక మొదటగా చూసుకుంటే కనుక శ్రీకాకుళం జిల్లా. ఇక శ్రీకాకుళం జిల్లాలో 85% మంది చాలా అంటే చాలా సంతృప్తికరంగా ఉన్నారు, చాలా బాగుంది పరిపాలన అంటూ కూడా చెప్తున్నారు. ఇక 7% మంది పరిపాలన బాగుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక 5% మంది పర్వాలేదు ఈ నెల రోజుల పరిపాలన అంటూ అంటున్నారు. ఇక 3% మంది అయితే బాగాలేదు అంటున్నారు. మొత్తం చూసుకుంటే పరిపాలన చాలా బాగుంది అని చెప్పేసి శ్రీకాకుళం జిల్లాలో 85% నమోదైంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే గనక మనం విజయనగరం డిస్టిక్. ఇక ఈ విజయనగరం డిస్టిక్ లో 87% ప్రజలు పరిపాలన చాలా బాగుంది అంటూ కూడా చెప్తున్నారు. ఇక 6% మంది బాగుంది అంటున్నారు, 4% మంది పర్వాలేదు ఈ నెల రోజుల పరిపాలన అంటున్నారు. ఇక బాగాలేదు అనేవారైతే 3% మందే ఉన్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే గనక విశాఖపట్నం జిల్లా. ఇక ఈ విశాఖపట్నం జిల్లాలో 90% మంది పరిపాలన, ఈ నెల రోజుల పరిపాలన చాలా బాగుంది అని చెప్తున్నారు. 5% మంది బాగుంది అంటున్నారు. ఇక 3% మంది పరిపాలన పర్వాలేదు అంటున్నారు. ఇక బాగాలేదు అనేవారు కేవలం అంటే 2% మాత్రమే ఉన్నారు. ఇక విశాఖపట్నం జిల్లా వారీగా చూసుకుంటే మొత్తం మీద పరిపాలన చాలా బాగుంది అంటూ 90% మంది చాలా సంతృప్తి చెందుతున్నారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే గనక పశ్చిమ గోదావరి జిల్లాలో 100కి 100% సంతృప్తికరంగా ఉన్నారు. అంటే ఈ నెల రోజుల పరిపాలన ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన మీద పశ్చిమ గోదావరి జిల్లా వాసులందరూ కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. దీనికి నిదర్శనం ఈ సర్వేని ఇండియన్ స్ట్రాటజీస్ చేసిన సర్వేలో మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఇక ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి నియోజకవర్గం నుండి పోటీ చేసిన ప్రతి ఒక్కరిని కూడా వీరు గెలిపించుకున్నారు. క్లీన్ స్వీప్ చేసింది ఇక్కడ. ఇక నెక్స్ట్ చూసుకుంటే కనుక తూర్పు గోదావరి జిల్లా. ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా కూడా సేమ్ అన్నమాట. ఇక తూర్పు గోదావరి జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ఈ నెల రోజుల పరిపాలనపై అంటే కూటమి పరిపాలనపై చాలా సంతృప్తిగా ఉన్నారు. సో నెక్స్ట్ చూసుకుంటే గనక కృష్ణా జిల్లా. ఇక కృష్ణా జిల్లాలో 95% మంది చాలా సంతృప్తిగా ఉన్నారు, చాలా బాగుంది పరిపాలన అంటూ కూడా చెప్తున్నారు. ఇక 5% మంది బాగుంది, అంటే మాకు నచ్చింది ఈ పరిపాలన అంటూ కూడా చెప్తున్నారు. అంటే కూటమి పరిపాలనపై సంతృప్తి చెందుతున్నారు కృష్ణా జిల్లా వాసులు కూడా అనేది మనకి ఈ సర్వే ద్వారా అర్థమవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే గుంటూరు డిస్టిక్. ఇక ఈ గుంటూరులో కూడాను 95% మంది ఆ పరిపాలనపై చాలా సంతృప్తిగా ఉన్నారు, చాలా బాగుంది అంటూ చెప్తున్నారు. ఇక 5% మంది మాత్రమే బాగుంది అంటున్నారు. ఇక్కడ బాలేదు అనేవారు 0. మనం ఇది గుర్తించాలి. మొత్తం చేసుకుంటే గుంటూరు జిల్లాలో పరిపాలనపై కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు, 95% మంది సంతృప్తిగా ఉన్నారు అనేది అయితే మనకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ ప్రకాశం జిల్లా. ఇక ఈ ప్రకాశం జిల్లాలో 80% జనాలు పరిపాలన చాలా బాగుంది అంటూ కూడా చెప్తున్నారు. ఈ సర్వే ద్వారా మనకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ 10% మంది బాగుంది అంటున్నారు. ఈ పరిపాలన.